ఆ రోజే మూడు లక్షల రూపాయలు దానం చేసిన మన ఎమ్మెల్యే గారి ద్వారానే ఈ సమావేశం అంతా మాట్లాడైంది హృదయపూర్వకంగా మా అందరి తరపున విద్యార్థుల తరపున భావి భారత ప్రపంచీకరణ జరిగింది చైనా కంపేర్ చేసినప్పుడు మన యావరేజ్ ఏజ్ గ్రూప్ అనేది చాలా యంగెస్ట్ కంట్రీ మనం వచ్చే రోజుల్లో భవిష్యత్తు మంది కంపేర్ టు చైనా ఎకానమీలో మాత్రం మనం వెనకబడ్డాం ఎక్కడ వెనకబడ్డామంటే నైపుణ్య నైపుణ్యం ఎక్కడైతే క్రైటీరియా అవుతుందో ప్రాధాన్యత సంతరించుకుంటుందో అక్కడ మనం వెనకబడుతూ ఉన్నాం దిస్ ఈ ఎగ్జాక్ట్లీ కాన్సన్ట్రేట్ అక్కడే మనము ఎక్కువగా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిల్లలు తెలియజేస్తూ ఉన్నారు వాట్ ఎవర్ ద ఫీలింగ్ అనిట్ ఏ అయినా మీరు బోండి ఏ లైన్ ఆఫ్ యాక్టివిటీకైనా మీరు బోండి కానీ దాంట్లో పర్ఫెక్షన్ సాధించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఇది చిన్న ఆపర్చునిటీ కావచ్చు భవిష్యత్తులో మనం అందరం కలిసి ఒక ఆలోచన పొందాం ఏదైతే ఇప్పుడు కంపెనీస్ని ఇక్కడ మెన్షన్ చేస్తూ వచ్చినారో ఒక ఆరేడు కంపెనీలు రెండు కంపెనీల్లో మెన్షన్ చేస్తున్నారు ఈ రకమైనటువంటి పట్టికలో విషయ సూచికలో మన కవిలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేంత స్థాయికి మీరందరూ మనం అందరం కలిసి ఎదుగుదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే కన్సిస్టెంట్ లీడర్షిప్ విజన్ ఉన్నటువంటి లీడర్షిప్ కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్షిప్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది అది ఉన్నప్పుడు సమాజం నుంచి అందేటువంటి ప్రోత్సాహం నమ్మకం కూడా ఆ నాయకత్వాన్ని నడిపిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను అందుకనే మనం అందరం కలిసి ఆ స్థాయి తిరుగుతామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఆలోచన విధానం చాలా క్లియర్గా ఉంది గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతి జనవరి ఒకటికి జాబ్ క్యాలెండర్ అన్నారు అదొక ఫార్స్ గ్రూప్ వన్ ఆఫీసర్ పోస్ట్ వస్తే అమ్ముకున్నటువంటి పరిస్థితులు ఎవరైతే ఎలిజిబుల్గా లేరో వాళ్ళు కూడా గ్రూప్ వన్ ఆఫీసర్ అయినటువంటి పరిస్థితులు కానీ ఈ ప్రభుత్వానికి ఒక చికి ఉంది ఈ ప్రభుత్వ ఆలోచన విధానంలో ఒక స్పష్టత ఉంది ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి చదువుకున్నటువంటి పిల్లలన్నా పిల్లల భవిష్యత్ ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది వారందరి భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ఒక స్ట్రాటజీతోనే ఆయన కింద స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున జాబ్యేలా నిర్వహిస్తున్నారు అనేది మీరు అనుకోవద్దు గత పాలకుల మాదిరిగా జనవరి ఫస్ట్ అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మళ్ళీ దాన్ని మర్చిపోయినటువంటి వైన ఉండదు ఈ రోజున మొదటిసారిగా మీ దగ్గర జాబ్ మే జాబ్ మేళా నిర్వహిస్తున్నారు మార్చి వరకు అంటే దాదాపు వచ్చే రోజుల్లో మరొక ఆరు జాబ్ మేళాలు కూడా నిర్వహించబోతున్నారు నెలవారీగా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అవకాశాలు కూడా మీరు కూడా గుర్తెరగా అని చెప్పేసి తెలియజేస్తాను మా వంతుగా ఇప్పటి పిల్లలు కూడా చెప్తున్నాం వాస్తవంగా ఈ ఆడిటోరియం కట్టినప్పుడు ఏదో కట్టినారని చెప్పేసి అనుకున్నాం కానీ ఈరోజు ఈ రకమైనటువంటి కార్యక్రమాలకు మంచి కార్యక్రమం దట్టు వెల్ మెయింటైన్ అప్రిషియేట్ ద స్టాఫ్ నిజంగా ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు అయింది గట్టి పది ఏళ్ళు అయిందా పది సంవత్సరాల పైన అయింది అయినప్పటికీ బాగా మెయింటైన్ చేస్తున్నారు అశ్రద్ధ చూపలేదు అంటే కాలేజు అధ్యాపక బృందం కావచ్చు మిగతా స్లాబ్ కావచ్చు చూపిస్తున్నటువంటి శ్రద్ధ పిల్లల మీద పరిసరాల మీద అద్భుతంగా ఉండాలి చెప్పకనే తెలియజెప్పేటువంటి ఆలోచన ఇది మరి మీరందరూ కూడా అదృష్టవంతులు ఇటువంటి ఇటువంటి వాతావరణంలో పెరుగుతూ ఉన్నారు ఇటువంటి వాతావరణంలో చదువుకుంటూ ఉన్నారు ఇట్విల్ హ్యాంగ్ స్కూల్ ఆన్ యువర్ ఫ్యూచర్ మీ భవిష్యత్తు మీద ఖచ్చితంగా మీ బ్రాటప్ కండిషన్స్ అనేది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది ఒక హెల్త్ ఎన్విరాన్మెంట్ అనేది ఆరోగ్యకరంగా ఆలోచించే విధంగా మిమ్మల్ని ముందుకు తీసిపోతుంది ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నాను అంటే నాట్ ఓన్లీ ద పర్సనాలిటీ డెవలప్మెంట్ దట్ ఈస్ వెరీ ఎగ్జాక్ట్లీ ద ఫ్యూచర్ జనరేషన్ షుడ్ నీడ్ టు ఫోకస్ మీరు ఖచ్చితంగా వీటన్నిటి మీద ఫోకస్ ఉండాలి ఎందుకంటే మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా ఉంటారు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులకి ఇంత ఆలోచన విధానం కూడా ఉండదు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధ్యాపకొందా ఉంటుంది ఆ దిశగా కూడా మీరు వాళ్ళని గ్రూమ్ చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను మరొకసారి ఈ ప్రభుత్వము మీ అందరి పట్ల మీ భవిష్యత్తు పట్ల మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది మీరు ఆలోచించినటువంటి మీరు ఊహించినటువంటి పనులు కూడా ఈ నియోజకవర్గంలో వచ్చే రెండు సంవత్సరాల్లో జరగబోతున్నాయి మీ భవిష్యత్తు కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు కోసం అని చెప్పేసి కూడా వేదిక గురించి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ వచ్చే మార్చిలోడు మళ్ళీ నేను మీ జాతరలోనే పార్టిసిపేట్ చేస్తాను వారు పిలిచినా పిలవకపోయినా ఆ రోజులో ఒక మీకు స్పష్టమైనటువంటి భవిష్యత్తు ఈ నియోజకవర్గంలో మేము చేయబోయేటువంటి కార్యక్రమానికి ఒక క్లారిటీగా మీకు రోడ్ మ్యాప్ కూడా పోతా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎవరైతే ఈ నిరుద్యోగులు ఈ రోజున ఈ జాబ్ మేళాలో వాళ్ళ భవిష్యత్తు ఎత్తుకుంటూ ఇక్కడికి వచ్చినారో వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు ధనివల్ సెలవు తీసుకుంటున్నాను